అలాగే ఈ యొక్క కార్యక్రమంలో స్థానం రవీందర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
రాని పిలుస్తున్నారు, రాని.
త్వరగా త్వరగా. గ్రేగోల్డ్ సిమెంట్స్ పిఓ
భారతీయ గోజాతిలో ఒక గోజాతి అది.
మద్ది శ్రీనివాస్ రెడ్డి గారికి
ఆ వస్తున్నటువంటి గిత్త పుంగనూరులో కపిల్ జాతి, పుంగనూరు జాతిలో కపిల్ జాతి, కపిల్ పుంగనూరు మిక్సింగ్ పౌరుషం వారి దగ్గర
thank you sir, thank you sir.
దాదాపుగా పదిహేను ఇరవై గోజాతులను పోషిస్తున్నటువంటి పశుపోషకులు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఆ ప్రాంగణంలో వస్తున్నటువంటి వారి ఈ జత యజమాని.
ఈ యొక్క
ఈ జత మహానంది పుణ్యక్షేత్రంలో కూడా మేళ చెరువులో జరిగినటువంటి పోటీలో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత.
ఈ యొక్క తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గ్రేగోల్డ్ సిమెంట్స్ పిఓ మద్ది శ్రీనివాస్ రెడ్డి గారిని, అలాగే మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ రామ్మోహన్ రావు గారిని, ఎల్ఐ గారిని, కె వెంకటరాజు గారిని, అలాగే గాదె విక్టర్ రెడ్డి.